Hi all, welcome to Knowledge to Know More YouTube channel.
అష్టావక్రుడు ఎవరి కుమారుడు? అష్టావక్రుడు ఏ నగరంలో శాస్త్రవాదనకు వెళ్ళాడు? అష్టావక్రుని మేనమామ పేరేమిటి? అష్టావక్రుడు వాదనలో ఎవరిని ఓడించి తన తండ్రిని విముక్తుని చేశాడు?
ఇలాంటి మరెన్నో విషయాల్ని తెలుసుకోవాలి అంటే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి విషయాలు తెలుసుకునే ముందు వీక్షకులకు ఒక మనవి. మీలో చాలామంది ఇలాంటి వీడియోస్ని జస్ట్ చూసి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి ఆసక్తికర అంశాల్ని తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి చేరుతుంది. ఇలాంటి కంటెంట్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇక కథలోకి వెళదాం.
అష్టావక్రుడి కథ. అష్టావక్రుడు ఏకపాదముని కుమారుడు. ఏకపాదుడు మహావిద్వాంసుడు. తన విద్యా ప్రభావం వల్లనే శ్వేతకేతువు అక్కర సుజాతని వివాహం చేసుకున్నాడు. తపస్సు చేసుకుంటూ తన శిష్యులకి వేదం నేర్పిస్తూ ఉండేవాడు. కొంతకాలం తర్వాత సుజాత గర్భం దాల్చింది. ఏకపాదుడు పగలు రాత్రి తేడా లేకుండా శిష్యులకి వేదపాఠాలు చెబుతుంటే సుజాత కడుపులో నుండి తన తండ్రిని ఆక్షేపించాడు. పగలు రాత్రి తేడా లేకుండా అలా చదివించడమేనా? వల్లెవేసిందే వల్లెవేసి వాళ్లకేం చదువుతున్నారో తెలియకుండా పోతోంది అన్నాడు తల్లి కడుపులోంచి. ఎక్కడలేని కోపం వచ్చింది ఏకపాదునికి. నా వేదాధ్యయనానికే వంకలు పెడతావా? 8 వంకలతో పుట్టు అని శపించాడు తండ్రి. సుజాతకు నెలలు నిండాయి. ప్రసవ సమయం ఆసన్నమైంది. సుజాతకు బెంగపట్టుకుంది. నిత్యావసరాలు నిండుకున్నాయి. పురుడుకు అవసరమైన సామాను సమకూర్చుకోవాలి అని తన భర్త ఏకపాదునితో చెప్పింది సుజాత. భార్య మాటలు విని ధనం సంపాదించడానికి ప్రయాణమైనాడు. అప్పుడు మిథిలలో యజ్ఞం జరుగుతుందని విని అక్కడికి వెళ్ళాడు. అక్కడ వరుణుని కుమారుడైన వందితో శాస్త్రవాదన జరిగింది. ఆ వాదనలో ఏకపాదుడు ఓడిపోయాడు. మిథిలలో వాదనలో ఓడినవారిని నీళ్లల్లో ముంచి బందీలుగా ఉంచేవారు. ఏకపాదుడు అలానే నీళ్లల్లో బందీగా ఉండిపోయాడు. అక్కడ సుజాతకు పురిటినొప్పులొచ్చాయి. ఆమెకి తండ్రి శాపం వలన 8 వంకరలతో అష్టావక్రుడు పుట్టాడు. అష్టావక్రుడు పుట్టినప్పుడే సుజాత తల్లి కుశికసుతకి ఒక కొడుకు పుట్టాడు. ఆయన పేరు శ్వేతకేతువు. మేనమామ మేనల్లుడు ఒకే ఈడువారు. ఏకపాదుని పరిస్థితి ఇలా ఉండగా సుజాత తన కొడుకుతో పుట్టింటికి చేరింది. తాత ఉద్దాలకుడు అష్టావక్రుణ్ణి ముద్దు చేస్తుంటే ఆయన కొడుకు శ్వేతకేతువునికి ఈర్ష్య కలిగింది. అష్టావక్రుడు ఒకరోజు తాత ఒళ్ళో కూర్చుంటే క్రిండికి లాగేశాడు శ్వేతకేతుడు. ఈ సంఘటనతో అష్టావక్రుడు తల్లిదగ్గరికి వచ్చి తన తండ్రి ఎక్కడో చెప్పమని మంకుపట్టుపట్టాడు. తల్లిదగ్గర తండ్రి విషయం తెలుసుకుని జనకుని యజ్ఞశాల మిథిలకు ప్రయాణమైనాడు అష్టావక్రుడు. మేనల్లుని వెంట శ్వేతకేతువు బయల్దేరి వెళ్ళాడు.
12 ఏళ్లైనా నిండని అష్టావక్రుణ్ణి అతని మేనమామని చూసి జనకుని యజ్ఞశాల వద్ద ద్వారపాలకులు ఆపివేశారు. మనిషికి జ్ఞానం కదా ప్రధానం, జ్ఞానం కలిగినవాడు బాలుడైనా వృద్ధునితో సమానం అని అష్టావక్రుడు వారితో చెప్పాడు. మీ సభలో వంది అనే పండితునితో వాదించడానికి వచ్చాము అన్నారు. వెంటనే వెళ్లి జనకునితో విన్నవించి అతని అనుమతితో వాళ్ళిద్దరినీ లోపలికి వెళ్లనిచ్చారు ద్వారపాలకులు. అంతట జనకుడు వారిద్దరినీ చూసి కొన్ని ప్రశ్నలు వేశాడు. జనకుడు: 6 నాభులు, 12 అంశలు, 24 పర్వాలు, 360 రేకులు. ఇది తెలుసుకున్నవాడే పండితుడు. అష్టావక్రుడు: 6 ఋతువులు నాభులు, 12 మాసాలు అంశలు, 24 పక్షాలు పర్వాలు, 360 దినాలు రేకులు. ఇది కాలచక్రం. జనకుడు: బడబలవలే కలుసుకొని ఏవి ఎవరివల్ల గర్భం ధరించి ఎవరిని కంటాయి? అష్టావక్రుడు: పూర్వ ఉత్తర అరణులు వాయువుతో కలుసుకొని కన్న అగ్నివల్ల బాధ నీ శత్రువుకైనా ఉండకుండా ఉండాలి.
నిద్రలో కూడా కళ్ళు మూయనిది ఏది? చేపలు. జన్మించి కదలనిది ఏది? గుడ్డు. హృదయం లేనిది ఏది? రాయి. వేగం వల్ల పెరిగేది ఏది? ఏరు. సంతోషించాడు జనకుడు. ఇదిగో ఇతడే వంది అన్నాడు. వందివైపునకు తిరిగి అష్టావక్రుడు గంభీరంగా, వంది, పండితులని నీ వాదనలతో వేగగొట్టి వారిని నీళ్లల్లో ముంచుతున్నావు. ప్రళయాగ్నిలో సముద్రం ఆర్చుకుపోయినట్లు నా ముందు నీ వాదన అణగారిపోతుంది అన్నాడు. వెంటనే వాదనకు దిగాడు వంది. వంది: అనేక విధాల ప్రజ్వరిల్లేవాడు అగ్ని ఒక్కడు. జగమంతా వెలిగిస్తాడు సూర్యుడు ఒక్కడు. వీరుడు నియంత ఇంద్రుడు ఒక్కడే. పితృదేవతలకు ప్రభువు యముడు ఒక్కడే. అష్టావక్రుడు: స్నేహితులు ఇంద్రుడు అగ్ని ఇద్దరు, రథచక్రాలు 2, భార్యాభర్తలు ఇద్దరు. వంది: కర్మవశంగా మనుష్యుల జన్మలు 3, వాజపేయం వహించిన వేదాలు 3, ఆధర్వులు యజ్ఞంలో అనుష్ఠించే కాలాలు 3, లోకాలు 3, జ్యోతులు 3. అష్టావక్రుడు: బ్రాహ్మల ఆక్రమాలు 4, యజ్ఞం నడిపేవాళ్లు నలుగురు, దిక్కులు 4, వర్ణాలు 4, పశువుల కాళ్లు 4. వంది: అగ్నులు 5, పంక్తి ఛందస్సు 5, యజ్ఞాలు 5, ఇంద్రియాలు 5, సిగలు 5, లోకంలో ప్రసిద్ధ నదులు 5. అష్టావక్రుడు: సంస్కారపూర్వకంగా అగ్నిస్థాపన చేసేటప్పుడు దానం ఇవ్వవలసిన ఆవులు 6, కాలచక్రంలో ఋతువులు 6, మనస్సుతో కలిపి ఇంద్రియాలు 6, కృత్తికలు 6, వేదాల్లో సిద్ధమైన యజ్ఞాలు 6. వంది: గ్రామ్య పశువులు 7, అడవి పశువులు 7, యజ్ఞం వహించిన ఛందస్సులు 7, ఋషుల సంఖ్య 7, వీణకి తీగలు 7.
అష్టావక్రుడు: 100 ముడతల సంచులు 8, సింహాన్ని చంపే శరభమృగం కాళ్లు 8, దేవతలలో వసువుల సంఖ్య 8, యజ్ఞంలో యూపస్తంభం అంచులు 8. వంది: పితృయజ్ఞాల మంత్రాలు 9, సృష్టి విధానాలు 9, బృహతి ఛందస్సు అక్షరాలు 9, నాశనం లేని సంఖ్య 9. అష్టావక్రుడు: దిక్కులు 10, 1000లో వందలు 10, గర్భిణీ స్త్రీ గర్భం మోసే నెలలు 10. వంది: యూపాల సంఖ్య 11, ప్రాణుల వికారాలు 11, దేవతలలో రుద్రుల సంఖ్య 11. అష్టావక్రుడు: సంవత్సరానికి నెలలు 12, ఆదిత్యుల సంఖ్య 12. వంది: తిథులలో ప్రాశస్తమైనది త్రయోదశి అంటే 13, భూలోకంలో ద్వీపాల సంఖ్య 13. అంతే చెప్పాడు వంది. సగమే అయ్యింది, మరి ముందుకు నడవలేదు. వెంటనే అష్టావక్రుడు అందుకొని అతిఛందస్సు మొదటి అక్షరాలు 13 అన్నాడు. అంతే, వాదన వీగిపోయాడు వంది. సభంతా ప్రశంసలతో మారుమ్రోగిపోయింది. అంతవరకూ వందితో వీగిపోయిన వారితో సహా తన తండ్రి ఏకపాదుణ్ణి చెరవిడిపించాడు అష్టావక్రుడు. మేనమామ తండ్రితో కలిసి ఆశ్రమానికి వచ్చాడు.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.